హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So నేను ఎన్నో రోజులుగా ఎదురు చూసిన ఆ రోజు రానే వచ్చిందండి. అదే మా నీలాచల్ యాగశాలకు అమ్మవారు వచ్చేస్తారనమాట. చిన్నమస్తా, కాలభైరవుడు, తర్వాత నవగ్రహాలు వచ్చేసాయి. ఇవి మేము ఆళ్ళగడ్డ, నంద్యాల జిల్లా ఆళ్ళగడ్డలో ఇవి మేము తయారీకి ఇచ్చామండి. యాక్చువల్లీ పోయిన డిసెంబర్లోనే ఇచ్చాము. అంటే పోయిన నవంబర్ అరౌండ్ నేను ఫండ్ రైజింగ్ పెట్టాను. ఇక నెమ్మది నెమ్మదిగా అమౌంట్ పడడం అనేది స్టార్ట్ అయ్యిందనమాట. కానీ డిసెంబర్లో మేము ఆళ్ళగడ్డ వెళ్ళి నంద్యాల జిల్లా ఆళ్ళగడ్డలో ఈ విగ్రహాలు అనేది ఇచ్చామన్నమాట. కానీ ఏమైందంటే కొంచెం బాగా ఆలస్యం అయిపోయిందండి. నేను ఇక మంత్లీ మంత్లీ కామాఖ్య టూర్సు ఇలా వెళ్ళడము, క్లయింట్స్ పూజలు ఇవి ఎక్కువ అవ్వడంతో నేను కొంచెం విగ్రహాలు ఎంతవరకు వచ్చాయి అనేది కూడా నేను మా అసిస్టెంట్లకు చెప్పాను. వాళ్ళు కొంచెం మిస్గైడ్ అయ్యారనమాట. తర్వాత ఇక నేను అరే చాలా రోజులు అవుతుంది అని చెప్తే అప్పుడు ఆ శిల్పి ఇంకా సగమే చేశాడనమాట. అప్పటికే దాదాపు 6 మంత్స్ అయిపోయింది. ఫండ్స్ కూడా ఒక రకంగానే వచ్చాయన్నమాట. అంటే మరి మేము ఎక్స్పెక్ట్ చేసినంతనేం కాదు, కానీ వచ్చాయి. సరే విగ్రహాలకు వాటికి వచ్చాయి. సరేలే అమ్మవారి దయ అని అనుకున్నాము. అనుకునేసేసి ఇక మేము అతనికి బాగా ఫోర్స్ చేసాం. ఫోర్స్ చేస్తే అతడు మళ్ళీ ఎక్కడికో 3 మంత్స్ వెళ్ళిపోయాడు. అందుకు బాగా ఆలస్యం అయిపోయిందనమాట విగ్రహాలు. సో తర్వాత ఇక నేను ఇక వెళ్ళేసి బాగా షంటింగ్ ఇచ్చేసి ఇక అట్ లాస్ట్కి అయితే విగ్రహాల వర్క్ అయితే ఫినిష్ అయితే అయిపోయింది. కానీ చెప్పిన డేట్ కంటే చాలా ఆలస్యంగా ఇచ్చాడు. నేనైతే అప్పటికీ ఇక్కడ నేను బ్రాహ్మణులను కూడా నేను మాట్లాడుకొని ఉన్నానన్నమాట. ఇక్కడ అంటే ఈ చిన్నమస్తా కాదు, కేవలం భైరవుడు అండ్ నవగ్రహ ప్రతిష్ఠ కోసం మాట్లాడుకొని ఉన్నాను. కానీ ఇక్కడ చూసే విగ్రహాలు అవ్వలేదు. ఇక్కడ చూస్తే నాకు నేను రెగ్యులర్గా కలిసే బ్రాహ్మణులేమో అడుగుతూ ఉన్నారనమాట. సరే ఇక ఏదైతేనేమి లాస్ట్కి అయితే అమ్మవారి దయవలనైతే వచ్చేసాయి. సరే వచ్చిన వాటిని ఇక మేము ఇక్కడ మా చిన్న యాగశాల అండి ఇది. 2 హట్లు ఉంటాయి, ఒక హట్టు ఉంటుంది, ఒకటి యాగశాల ఉంటుంది. యాక్చువల్లీ నైట్ వచ్చాయి. ఇక్కడేమో మా కరెంట్ పోయిందనమాట, పవర్ అంతా వెళ్ళిపోయింది. మొబైల్ లైట్లలోనే ఇవన్నీ కూడా తీసామన్నమాట, పవర్ అయితే లేదు. ఇలా బియ్యం పరిచేసి పెట్టామన్నమాట. ఈ బియ్యం మీద మనం ఫస్ట్ ఆ విగ్రహాలు అనేది పెట్టాలి ప్రతిష్టాపన వరకు. అంటే చిన్నమస్తా గురించి కాదు, ఇది కేవలం కాలభైరవ అండ్ నవగ్రహాలకి సంబంధించినది అనమాట.
సరే బియ్యం అంతా తెచ్చుకున్నామండి. ఒక మూట బియ్యం దాకా అయ్యింది మాకు. తెచ్చేసుకొని ఇక మొత్తం అలా చల్లేసుకున్నామన్నమాట. బియ్యం అంతాను బాగా వైడ్గా స్ప్రెడ్ చేసేసుకున్నాము బియ్యాన్ని. చేసేసుకొని ఇప్పుడు ఇక ఒక్కొక్క విగ్రహాలని ఇక్కడ పెట్టాలన్నమాట. కాలభైరవుడు మొదలుకొని నవగ్రహాలన్నీ ఇక్కడ పెట్టాలి. తర్వాత ప్రతిష్టాపన వరకు అలాగే చేయాలన్నమాట. యాక్చువల్లీ మాకు చెప్పడం ఏంటంటే ఈ నవగ్రహాలన్నీ కూడాను నవధాన్యాల్లో పెట్టాలి అన్నారు. మూటలు మూటలు చెప్పారు. ఆ మూటల బడ్జెట్ వేస్తేనే 30 లక్షలు అయ్యేలాగుందనమాట. సో దాంతో మేము, ఎందుకంటే చూడండి మనం కూడా ఫండ్ బేస్డే కదండి. మాదేమో చిన్న యాగశాల, ఇది సెల్ఫ్ రన్నింగ్ అనమాట. ఏదో మాకు పెద్ద ఇది కూడా ఏమి లేదు, చిన్న ఒక హట్టు, ఒక చిన్న హోమగుండము, ఒక ఇది ఉంటుందన్నమాట. దాన్ని అలాగే రన్ చేస్తూ ఉన్నాం అమ్మవారి దయ వలన. సో ఇక వాళ్ళంతా బడ్జెట్ చెప్పడంతో మొదటి బ్యాచ్ బ్రాహ్మణులు మాకు అమ్మ బాబోయ్ మన దగ్గర ఉన్న బడ్జెట్ కంటే దాదాపు ఒక మూడింతల బడ్జెట్ ఉంది. ఇక సరే అని చెప్పేసి మేము ఇంకా వాళ్ళనేం సంప్రదించలేదు. మరి వేరే బ్రాహ్మణులు ఇంకొక బ్యాచ్ని అడిగేసి, అంతే కదండి ఎవరన్నా కూడా తక్కువ వస్తే వాళ్ళని చూసుకుంటారు కదా, ఇది జగమెరిగిన సత్యం కదా. సో అలా మాట్లాడుకొని కొంతమంది పండితుల సలహా మేరకు బియ్యం పరిచి దాని మీద మంచి కాటన్ పంచలు పరిచేసి మేము ఎంచక్క ఇప్పుడు మనకున్న బడ్జెట్లోనే ఈ విగ్రహ స్థాపన అనేది ప్లాన్ చేసుకున్నామన్నమాట. సో అలా ఇక మేము అవన్నీ పరిచేసుకొని వచ్చేసి ఇక విగ్రహాలంతా కూడా ఇక్కడ అందరూ కలిసి ఎత్తారు. మొట్టమొదటగా కాలభైరవుణ్ణి దించే ప్రయత్నం చేశాము. భైరవుడేమో మనకు చాలా పెద్దగానే ఉన్నాడనమాట, బాగా బాడీ పెద్దగా ఉంది. అంటే ఇక్కడ ఈ భైరవునికి ప్రత్యేకత ఏమంటే మేము అదే పనిగా కొంచెము లింగము అనేది కొంచెము బాగా ప్రొజెక్ట్ అయ్యే విధంగా పెట్టాము. ఎందుకంటే నేను బేసిక్గా ఎక్కువగా ఉన్మత్త భైరవుని కొలుస్తూ ఉంటాను అన్నమాట. సో అలా ఉన్మత్త భైరవుడే మరి ఉన్మత్త భైరవుడి స్పెషాలిటీ ఏంటంటే ఆయన విశృంఖలత్వంగా ఉంటాడని మీ అందరికీ తెలుసు. అంతేకాకుండా కామాతురత ఉండి ఆల్రెడీ అంగము ఎరెక్షన్ మోడ్లో అనేది ఉంటుంది ఉన్మత్త భైరవునికి. సో అదేవిధంగా నేను కాలభైరవునికి కూడా అలాగే చెప్పి ప్రత్యేకంగా నేను ఈ ఆర్డర్ అనేది ఇచ్చానన్నమాట. అందుకని అంగ పరిణామం అనేది కొంచెం పెద్దగా పెట్టించాను. తాంత్రిక పరంగా కూడాను అంగం అనేది మనకు కొంచెం శని గురించి రిప్రజెంట్ అంటే కొన్నిసార్లు కుజుని గురించి చెప్తుంది. సరే అదంతా మరి జ్యోతిషంలోకి వెళ్తున్నానులేండి. సో అలా మేము ఇక కాలభైరవుని దించే ప్రయత్నం చేశాము. విగ్రహము స్వామివారేమో బాగా బరువు ఉన్నారు. సో ఇక చాలా వరకు ఇక చాలా తిప్పలు పడ్డామన్నమాట మేమంతా కూడాను. అంటే నేనైతే ఏం పడలేదండి, నేను వీడియో తీస్తూ ఉన్నాను. ఇక్కడంతా వాళ్ళంతా కూడాను మనకు ఇది చేస్తూ ఆ కాలభైరవుణ్ణి ఆ ట్రక్లో నుంచి బయటికి దింపే ప్రయత్నం చేస్తున్నారనమాట.
సో, అలా కాలభైరవ ప్రయత్నం చేసి ఇక ఆయన్ని దింపడానికి చాలా విశ్వ ప్రయత్నాలే చేశాము. అంటే మా దగ్గర ఏం పెద్ద ఎక్విప్‌మెంట్ ఏం లేవండి అప్పుడు దింపడానికి. ఎలాగో అలా తిప్పలు పడ్డామనమాట. కాలభైరవుని ప్రత్యేకత ఏంటంటే నవగ్రహాలను శాసించే అధికారము భైరవునికి ఉంటుంది. అందుకే మనం ఇంకో విషయం గమనించాలి. మీరు దశమహావిద్యల్లో త్రిపుర భైరవికి కూడా ఆమె లగ్న దేవతగా చెప్తాము. And at the same time నవగ్రహాలను శాసించే అధికారం త్రిపుర భైరవికి ఇచ్చారు. సో, ఇచ్చారంటే అదే ఆమెకు ఉందన్నమాట. క్యారెక్టరిస్టిక్స్ ఉంది. ఆమె పోర్ట్ఫోలియోలో నవగ్రహాలను శాసించే అధికారం ఆమెకుంది. భైరవుడు, భైరవి. సో, ఇలా ఈయనకు నవగ్రహాలను ఇది చేసే అధికారం అనేది ఈయనకు కూడా ఇక్కడ వచ్చేసిందనమాట. సో, ఇలా మనం భైరవుని గురించి సింపుల్గా చెప్పుకోవాలంటే ఇది. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే నేను అక్కడికి వెళ్ళినప్పుడు నవగ్రహాలు చిన్నమస్తా కూడా అప్పుడు నాకు ఐడియా లేదండి. అంటే ఇవ్వాలనే ఆలోచన లేదు. నవగ్రహాల కోసమే వెళ్ళాను. కానీ ఎందుకు అక్కడికి వెళ్ళే టైంకే ఒకానొక చోట భైరవు నిలబెట్టి ఉన్నారనమాట. నేను అడిగాను, ఈ విగ్రహం కావాలి అంటే, లేదు సార్ ఇది ఆల్రెడీ బుక్ అయిపోయింది అన్నారు. సరేనండి, మాకు ఇలాంటి భైరవుడే కావాలి, బట్ నేను కొంచెం క్యారెక్టరిస్టిక్స్ చెప్తానని చెప్పేసి నేను స్పెషల్గా మనం లింగం ఆధారితంగా ఉన్న భైరవుడిని కాన్సెప్ట్ తోటి నేను చెప్పాను. ఎందుకు అక్కడికి వెళ్తూనే నాకు భైరవుని చెప్పాలా అనిపించింది అనమాట. కానీ ఇంకో విషయం ఏంటంటే మా దగ్గర చిన్న చిన్న భైరవుని కాంస్యం ఉన్నాయి. కానీ సరే ఇక భైరవుని కూడా తెప్పిద్దాము, మంచిదే కదా, నవగ్రహాలకు అధిపతి కాబట్టి భైరవారాధన కూడా చాలా ఇంపార్టెంటు అని చెప్పేసి అప్పుడు నేను ఇంకా భైరవుని ఎలాగైనా ఆర్డర్ ఇవ్వాలని చెప్పేసి ఆర్డర్ ఇచ్చానండి. ఇలా చివరాఖరికంటే అదిగో మీరు చూస్తున్నారు కదా, ఈయనే భైరవుడు అనమాట. ఈ భైరవునికి యాక్చువల్లీ మనకు అక్కడ ఎత్తి పంపించేటప్పుడే మొత్తం అంతా పసుపు పూసేసి వాళ్ళు కుంకుమ బొట్లు పెట్టేసి ఇచ్చేసారనమాట. సో చాలా అందంగా ఉన్నారండి భైరవుల వారు. నిజంగా ఇంత అందంగా వస్తుందని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరూ ఒకసారి కాలభైరవుని చూసి ఒకసారి ప్రణామం చేసుకోండి. సో స్వామివారు ఎంతటి చక్కగా ఉన్నారు. ఇంకా అభిషేకం అంతా అయిన తర్వాత ఇంకా అద్భుతమైన ముఖారవిందంతో కనిపిస్తారన్నమాట. సో మేము అలా స్వామివారిని చాలా కష్టపడి లోపలికి పెట్టేశాము. చాలా వెయిట్ ఉన్నారు అసలు స్వామివారు. ఇక అలాగే ఎంట్రన్స్లోకి పెట్టేసాము. అదిగోండి మాకు డోర్కే ఇలా కాళీ దేవత కూడా ఉంటారన్నమాట. ఇక లోపలికి తీసుకెళ్ళాము స్వామివారిని. నెమ్మదిగా మేము ఆ బియ్యం మీద పడుకోబెట్టాలన్నమాట. అదే పెద్ద టాస్క్ మాకి. సో ఇక మా వాళ్ళంతా వచ్చేసి అక్కడ ఇక స్వామివారిని నెమ్మదిగా అక్కడ పడుకోబెట్టే ప్రయత్నం అనేది చేశారు. సో ఇలా ఈ ప్రాసెస్ అంతా ఇలా జరిగిందండి. ఇదంతా కూడా బాగా లేట్ నైట్ అయ్యింది మాకు. అక్కడ నుంచి ఆళ్ళగడ్డ నుంచి మా ఊరు గుత్తి రావడానికి రోడ్ సరిగా లేదు. సో లేట్ వచ్చారు. అదిగోండి స్వామివారు చాలా చక్కగా ఉన్నారు చూడండి. మీరు అక్కడ స్వామివారికి యొక్క శునకం అన్ని గమనించవచ్చు. And at the same time లింగము అనేది మేము కొంచెం స్పెసిఫిక్గా ఇది చేసుకున్నామండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న మనకు కొన్ని రకాల లింగతంత్రము అనేది నేను చాలా వీడియోలో చెప్పున్నాను. సో కాబట్టి ఇట్లాంటి లింగానికి అభిషేకం చేసిన తీర్థాన్ని పుచ్చుకోవడం ద్వారా కూడా సంతానం కలిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయన్నమాట. కాలభైరవుని లింగానికి అంతటి విశిష్టత అనేది ఉంటుందండి. ఇక చాలా అప్పటికే సమయం అయిపోయింది. మీకైతే వీడియోలు అంతా కట్ కట్ చేసి చూపించాను, కానీ సమయం అయిపోయింది. ఇక స్వామివారిని నెమ్మదిగా ఇక కింద బియ్యం మీద పడుకోబెట్టేశారు అందరు కలిసేసి. సో సక్సెస్ఫుల్లీ మిషన్ అకంప్లిష్డ్ అన్నమాట. సో మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాం స్వామివారిని అక్కడికి వచ్చేసినందుకు. ఇక నాగప్రతిమలు కూడా ఇక్కడ ప్రతిష్టాపనగా తెచ్చుకున్నామండి. సో నాగప్రతిమలు కూడా వచ్చేసాయి. అంటే సింగిల్ జంట అన్నమాట, రాహుకేతుల స్వరూపాలు అన్నమాట. ఇక తర్వాత నెమ్మదిగా నవగ్రహాలు కూడాను మనకు ట్రక్లో నుంచి అన్ని స్వామివార్లంతా one by one one by one మన యాగశాల హట్టులేకి అందరూ వెళ్ళిపోయారనమాట. అదిగోండి రవిగ్రహము. సో ప్రతిష్టాపన రోజు ఇంకా మంచి వీడియో చేసి పెడదాము. దాతలందరికీ కూడాను నిజంగా అండి, నాకు స్పాన్సర్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నానండి. అసలుకి మీరు లేకపోతే నిజంగా ఇది ఇంత ఫుల్ఫిల్ అయ్యేది కాదు. చాలా thanks అండి దాతలందరికీ. మీకు ఆ దశమహావిద్యలు కానీ నవగ్రహ అనుగ్రహం కలగాలని ఎంతో కోరుకుంటున్నాను. ఈ పుణ్యం మీకు ఊరికే పోదండి. ఎప్పుడు అభిషేకం చేసినా ఆ పుణ్యం అంతా మీదే. ఆ నవగ్రహాలకు అభిషేకం చేసినా, కాలభైరవునికి చేసిన ఆ పుణ్యం అంతా దాతలదేనండి. ఎంతటి చక్కటి పుణ్యాన్ని మూట కట్టుకుంటున్నారు. మీ అందరికీ నా నిజంగా రియలీ రియలీ నా హార్ట్ఫుల్లీ నాకు thanks చెప్పాలనుకుంటున్నానండి. ఎంతోమంది నాకంటే జస్ట్ 100 రూపాయలు వేశారు, 116 వేశారు, 10,000 ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నేను వాళ్ళ పేర్లు ఏం చెప్పదలుచుకోలేదు. చెప్పి అనవసరంగా తారతమ్యం నేను క్రియేట్ చేయదలుచుకోలేదన్నమాట. సో కాబట్టి అందరికీ మనస్ఫూర్తిగా నేను చెప్పకపోయినా ఆ నవగ్రహాలకు భైరవుడిని డొనేట్ చేసిన వాళ్ళకి అంతా ఇంత పుణ్యం కాదండి. చక్కటి పుణ్యాన్ని మూట కట్టుకున్నారు. జన్మ జన్మలలో వాళ్ళు నిజంగా అంటే ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో సదా ఎల్లప్పుడూ ఆనందంగా, మొట్టమొదటగా సంతృప్తిగా జీవిస్తూ అద్భుతమైన లైఫ్ లీడ్ చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇంతటి చక్కని అవకాశాన్ని నాకు ఇచ్చారు మీరంతా కూడాను. ఎప్పుడు నేను ఆ నవగ్రహాలకు అభిషేకాలు చేసినా, స్వామివారికి పూజ చేసినా ఈ ఫలం అంతా కూడాను మీకు 100కి 100% చెందుతుందండి.
ఇక వచ్చేసారండి మన చిన్నమస్త అమ్మవారు. ఎప్పుడెప్పుడు ఆ చిన్నమస్త అమ్మవారిని చూద్దామని చాలా ఎగ్జైటింగ్గా ఉండింటనమాట. ఇక అమ్మవారు వచ్చేసారు. అంతా యాక్చువల్లీ అమ్మవారిని అంతా కూడాను వరి పొట్టులో వేసేస్తున్నారనమాట. అంటే మనకు ట్రావెలింగ్లో వస్తారు కదా, ఎక్కడ కూడాను అది మనకు ఇది కాకూడదు ఫోర్స్ అని చెప్పేసి ఇలా చేసేస్తున్నారు. చాలా అద్భుతంగా వచ్చింది అమ్మవారు కూడాను. చాలా చక్కగా శిల్పి కూడా చాలా అద్భుతంగా చేశారనమాట. సో అమ్మవారిని ఒక్కసారి మనం ధ్యానం చేసుకుందాం. ప్రత్యాలీడ పదాం సదైవ దదతీం చిన్న శిరః కర్తుకాం దిగ్వస్త్రస్వకబంధ శోణితధరం తుదాధారాం పిబంతీం ముదా నాగబద్ధ శిరోమణి త్రినయనాం హృద్యుత్పలాలంకృతం రత్యాసక్త మనోభవం పరిదృఢం ధ్యాయేర్జప సన్నిభం ఓం. ఇలా మేము అది పూజ స్టార్ట్ చేసామండి, పవర్ వెళ్ళిపోయింది. ఇది శుభశకునం కాదంటే కాదండి, ఇది అంటే ఇది ఎలా చెప్పచ్చు అంటే మనకు కామాఖ్యలో ఒక రకమైన ఒక బలి ప్రక్రియ ఉంటుందండి. ఈ బలి ప్రక్రియ చేసేటప్పుడు ఒకసారిగా పవర్ ఆఫ్ చేస్తారు. పవర్ ఆఫ్ చేసి ఆ బలి ప్రక్రియ అయిపోయిన తర్వాత మళ్ళీ పవర్ ఆన్ చేస్తారనమాట. సో అలాగే నేను ఎందుకో కామాఖ్య ఇక్కడ చిన్నమస్తాకు చూడండి మీరు, నేను కుంకుమ నీళ్ళు అంటే రక్తాభిషేకం చేసేటప్పుడు సడన్గా పవర్ ఇక ఆగిపోయింది, మళ్ళీ పవర్ వచ్చింది అనమాట. నిజంగా ఇది అమ్మవారి గ్రేస్, ఇది అమ్మవారి కరుణ అని చెప్పేసి నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ఎందుకంటే అమ్మవారు తను ఉన్నారని నాకు 100కి 500% ప్రూవ్ చేసింది. అది ఎవరి జీవితంలో జరిగిందో లేదో తెలియదు. నా జీవితంలో ఒక మిరాకిల్ జరిగింది, దానివల్ల నేను ఎంత ఆనందంగా ఉన్నాను. ఇదంతా అమ్మవారు పెట్టిన భిక్ష అని నేను భావిస్తున్నానండి. ఆమె మహిమలు మనము అసలు ఎంత చెప్పినా తక్కువే అండి చిన్నమస్తా గురించి. సో అలా ఎందుకో ఆమె గురించి చెప్తా ఉంటే చెప్పాలని అనిపిస్తూనే ఉంటుంది నాకు. అంతటి ప్రచండ శక్తి కదండి ఆమె. అది మనం అనుభవిస్తేనే ఆమె యొక్క ఇది తెలుస్తుంది. ఇంకా నాకైతే మాటలు రావట్లేదు. అమ్మవారిని చూసిన తర్వాత అయితే నాకైతే ఎప్పుడెప్పుడు ఇక అమ్మవారిని ప్రతిష్టాపన చేసేసి ఇక మేము కొన్ని రకాల బలులు అమ్మవారికి సమర్పించి చక్కగా ఇంకా అక్కడంతా కూడా మేము హెయిర్ అరేంజ్ చేయాలి కొంచెం అమ్మవారికి. అదంతా హెయిర్ పెట్టాలి, కొంచెం కుంకుమ అదంతా కొంచెం ఉంది. ఏమంటే ఇది ఇంకా జస్ట్ అమ్మవారు వచ్చారు కాబట్టి మేము జస్ట్ అమ్మవారిని అక్కడ కూర్చోపెట్టుకున్నాం అనమాట, అంతేను. సో ఇక మేము ఇంకా హారతి ప్రక్రియలు అవన్నీ చేసేసానండి. చేసేసి ఇక నెమ్మదిగా అమ్మవారికి బలి సమర్పణ కూడా చేశాను. అంటే ఇది కొంచెం సాత్విక బలి అనమాట. నైట్ వచ్చారు కదండి, మేమైతే ఇంకా అరేంజ్ చేయలేదు. సో కాబట్టి ఇక కొంచెం ప్రతిష్టాపన ముహూర్తం అది చేసుకున్న తర్వాత ఇక అమ్మవారికి చాలా గొప్పగా నైవేద్యము అన్నీ సమర్పించి ఆ రోజు చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. ఎవరైనా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలకు, బలిక్రియలకు ఏమన్నా మీరు అమౌంట్ ఏమైనా ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చండి. ఆ డీటెయిల్స్ మేము ఈ కింద నంబర్కు చెప్తాము, మీరు చేయొచ్చు. ప్రత్యేకమైన బలులు ఎప్పుడైనా చేయాలనిపించినప్పుడు కూడా మాకు ఫోన్ చేసి ఏమండి ఈరోజు చిన్నమస్తాకి బలి ఇవ్వండి అన్నా కూడా మీ తరపున మేము బలి ప్రక్రియలు చేస్తామండి. బలి కాస్ట్ అనేది మీకు ఒక 500 రూపీస్ నుంచి 1000 రూపీస్ పడుతుంది. అంటే మినిమం ఒక 500 రూపాయలు అనుకోండి. సో ఇలా మీరు 500 ఇవ్వచ్చు. దీంతో మినిమం మనం బలికి ఏది ప్రొవైడ్ చేస్తామో అది ప్రొవైడ్ చేస్తాము. ఇక పూజా విధి విధానంలో గ్రేడింగ్ అనేది ఉంటుంది కదండి. సో అవన్నీ మీరు కాంటాక్ట్ డీటెయిల్స్లో కాంటాక్ట్ చేయొచ్చు. ఒకవేళ లేదని ఇట్లాంటి బలులు లేవనుకున్న ధూపదీప నైవేద్యాల కన్నా కూడా మీరు ఇవ్వచ్చు అన్నమాట. నైవేద్యం అంటే ఇన్ the sense ఇక్కడ బలే అనమాట. సాత్విక నైవేద్యం అంటే ఇక్కడ నైవేద్యం అంటే బలే అనమాట. అమ్మవారికి రక్తప్రియే కాబట్టి, ఆమె రుధిరపాన ప్రియే, రక్తప్రియే కాబట్టి రక్తాభిషేకం అనేది ఉంటుంది. సో ఎవరైనా అలా దాతలు ముందుకు వచ్చినా కూడా మాకు చాలా సంతోషం అండి. ఇక తర్వాత అమ్మవారికి మనము స్టార్టింగ్లో ఇక పూజ చేసిన తర్వాత ఇక లోపలికి తీసుకెళ్ళాము యాగశాలలోకి. యాక్చువల్లీ ప్రతిష్టాపన రూమ్ అనేది వేరేది కట్టామన్నమాట. ఇక అమ్మవారిని మేము పడుకోబెట్టలేదు, ఇక్కడ మేము ఇట్లా నిలబెట్టామన్నమాట. ఎందుకంటే కొన్ని విధానాలు ఉంటాయన్నమాట తాంత్రిక పద్ధతులు. ఇలా మన సాత్విక దేవతలకు చేసినట్టు చేయకూడదండి వాళ్ళకు. సో తంత్రంలో కొన్ని విధి విధానాలు అనేవి ఉంటాయన్నమాట. సో అమ్మవారిని అయితే మేము నిలబెట్టాము. ఆ తూర్పు దిక్కుకు అధికారం ఉంటుంది కాబట్టి ఆమెకు తూర్పు సైడే మేము నిలబెట్టామన్నమాట అమ్మవారిని చక్కగాను. ఈరోజు రాత్రికి ఇక్కడ అమ్మవారిని స్టేయింగ్ పెట్టేసాము. సో ఇక నా జన్మ అయితే ధన్యమైపోయిందండి. నవగ్రహాలు కాలభైరవుడైతే స్పాన్సరింగ్ అని భక్తులు చేశారు. చిన్నమస్త అయితే నేను ఆమె మీద ఉన్న నాకు అనంతమైన ప్రేమ, అనురాగం, ఆప్యాయతల కారణంగా నేను ఆమెను నేనే అంటే అదే పనికి స్పాన్సర్ చేసుకొని మరీ తెచ్చుకున్నాను ఆమెకు నిత్యం చేసుకోవచ్చు అని. ఎందుకంటే నా మెడలో కూడా ఆల్రెడీ చిన్నమస్తా లాకెట్ ఉంటుంది, నా cell phone wallpaper Chinnamasta. So without Chinnamasta నా యొక్క లైఫ్ స్టైల్ డైలీ అసలు నాకు నడవదండి. సో ఇలా చిన్నమస్తా గురించి చెప్తూ పోతే ఇంకా ఎంతసేపు అయినా అవుతూనే ఉంటుంది. సో ఇదండి మన యాగశాలలో వచ్చిన అన్నీ అన్నమాట విగ్రహాలు. సో ఇక వీటిని ప్రతిష్టాపన చేసే కార్యక్రమం అనేది ఉంటుంది తొందరలోనే. సో చాలామంది భక్తులు ఆల్రెడీ మనకు దశమహావిద్యలు స్పాన్సరింగ్కి రెడీగా వచ్చేసారు. కాళీ ఇచ్చారు, శ్యామల ఇచ్చారు, యుఎస్ నుంచి చాలామంది ఫోన్లు చేస్తున్నారు మనకు. సో చాలా హ్యాపీ అండి. సో ఇలా అందరికీ మీ అందరికీ ఆశీస్సులు ఉండాలి దశమహావిద్య దేవతల వలన. జయమా. Thanks for watching.